అందరికీ నమస్కారం. Daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 6వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజునికి అభిషేక పూజలు చేసి కందులు దానం చేయాలి మరియు పగడాన్ని పూజించి ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామికి పూజలు జరిపిస్తూ ఉండాలి. ప్రతిరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైనటువంటి యొక్క భయం, ఆందోళన కలిగి ఎక్కువగా అవమానాలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అనుకూలత లేక కొద్దిగా అశాంతికి గురి కాగలరు. ధన రాబడికి సంబంధించినటువంటి ఒక పనులకు ఆటంకాలు కలగగలదు. ఆర్థికమైనటువంటి స్థితి అనుకూలంగా లేనందున మనశ్శాంతి లేకుండా ఉంటారు. నూతన వ్యాపారములు చేద్దామని అనుకున్నా కానీ ఆ యొక్క వ్యాపారం ప్రారంభం కాకుండానే ఆటంకాలు ఏర్పడగలవు. నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఏ పని చేపట్టినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఆలోచించి ఆ యొక్క పని చేయడం అనేది మంచిది. గ్రహచార స్థితి బావుగా లేనందున మంచి శుభ ఫలితాల గురించి మీరు చేయవలసిన పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఒక చిన్న పళ్ళెంలో కాస్త ఉప్పు వేసి దాని మీద నువ్వుల నూనెతో దీపారాధన చేసి కొద్దిగా బెల్లం, పెసరపప్పు నైవేద్యం సమర్పించి బెల్లం, నువ్వులు మరియు కందులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుడి యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి మరియు వజ్రాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి వ్యవహారం, వ్యాపారంలో అనుకూలత కలిగి అధికమైన ధన రాబడి కలగగలదు. ఆనందమైనటువంటి ఒక యోగం కలదు. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం, గృహసిద్ధి మరియు ఒక స్త్రీ వలన మంచి ధనయోగం అనేది కలగగలదు. ఏ పనిలోనైనా అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి గ్రహస్థితి కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ధాన్యం వ్యాపారులకు అధికమైన లాభాలు కలుగుతాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి యోగం కలదు. కావున శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది.
దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం బావుగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి మరియు పెసర్లు దానం చేయాలి. జాతిపచ్చ రత్నాన్ని పూజించి ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ఈరోజు వీరికి బుధ గురు గ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క వ్యాపారంలో కానీ పనిలో కానీ ఆటంకాలు అన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. వ్యాపార విషయముల గురించి ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలగగలవు. ఆకస్మికంగా ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. కానీ చికాకు, కోపం అనేది మీ నుండి దూరం చేసుకోవాలి. దాంపత్య సుఖం, వ్యవహారములో అభివృద్ధి, మీరు చేసే వ్యాపారములో లాభాలు కలిగి ఉంటాయి. వైదికాది పురోహితుల వృత్తుల వారికి ఈ యొక్క రోజు మంచి ఫలితాలను అనేది ఇస్తుంది. బియ్యం, నూనె, పత్తి, స్టీలు, ఇతర ధాన్యం వ్యాపారులకు ఊహించినంతగా ధన రాబడి అనేది కలుగుతుంది. మరి రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవాలి. మరి ఈరోజు గ్రహచార శుభ ఫలితాల వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసిస్తున్న వారికి చంద్ర మరియు శని యొక్క గ్రహస్థితి వలన జీవన విధానం బావుగా ఉంటుంది. అన్ని శుభ ఫలితాలు కలిగి ఈరోజు ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయాలి. మరియు ముత్యం అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజ గ్రహచార స్థితి వలన అనుకున్నటువంటి పనులు కాక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. అపవాదులు, అవమానాలు కలిగే గ్రహస్థితి ఉంటుంది. స్నేహితులు, బంధువుల వలన భేదాలు ఏర్పడగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి పనిలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. మీరు ఏ రంగం వారైనా, ఆ యొక్క వృత్తిలో ఉన్నవారైనా, ఏ వృత్తిలో ఉన్నవారైనా కానీ ఆ యొక్క రంగంలో తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. మరి కావున శుక్రుడు మరియు కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించాలి. మరియు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి చంద్ర రాహు గ్రహాలకు అనుకూలంగా లేవు కాబట్టి వాటి యొక్క పూజలను జరిపించుకొని బియ్యం, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు.
మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవిగ్రహం మంచి శుభ ఫలితాలు కలిగించాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితులు రవి మరియు బుధ గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి వ్యవహారములో ఉద్యోగంలో ఉన్నతిని సాధించగలరు. సహజంగా మీ మీద ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. కొద్దిగా ఎదిగి సుఖంగా ఉండేటువంటి సమయంలో ఏదో ఒక ఆటంకాలు అనేటివి కలగటం అనేది జరుగుతుంది. మళ్ళీ మొదటి దశకు రావటం అనేది జరుగుతుంది. మిమ్మల్ని ఎప్పుడు కూడా ఈ యొక్క గ్రహచారాలు బాధిస్తూనే ఉంటాయి. దానికి పరిష్కారం ఏమిటంటే నల్లని దారం శనేశ్వరుని దగ్గర పెట్టి దానిని పూజించి దానిని మీ దండరెట్టకు కానీ మణికట్టుకు కానీ ధరించాలి. లేదా కొన్ని బొగ్గులు తీసుకొని నీళ్ళల్లో వేసేసి వెనుకకి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి దీపారాధన చేసుకోవాలి. దాని వలన అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. విభేదాలన్నీ కూడా తొలగిపోయి బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసిమెలిసి ఉంటూ ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసుకోవాలి మరియు పెసర్లు దానం చేయాలి. పచ్చ అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు వీరికి, ఈ రాశి వారికి ఈరోజు అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటుంది. వృత్తి వ్యవహారంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఎక్కువగా ఆనందంతో సుఖశాంతులతో ఉంటారు. బంధుమిత్రుల కలయిక, నూతనంగా పనులు చేయుట ఇత్యాది యొక్క విషయాలలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి మరియు దుర్గాదేవికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేస్తూ ఉండాలి. మరియు డైమండ్ అనేటువంటి ఒక వజ్రాన్ని ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు వీరికి వృత్తి వ్యవహార వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు లేక కొన్ని ఇబ్బందులు కలగగలవు. స్థిరాస్తి విషయంలో గొడవలు కలిగేటువంటి ఒక గ్రహస్థితి కలదు. దాని వలన మనోవిచారానికి గురి కాగలరు. సావధానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు ఆర్థిక రంగంలో ఉన్నాయి కాబట్టి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి మనోవిచారానికి గురి కాగలరు. మరి కావున ఈరోజు ఉదయం 6 గంటలకు దుర్గాదేవికి కుంకుమార్చన చేయించి లేక మీరైనా చేసుకొని జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు ఈ యొక్క వస్తువులు తీసుకొని వాటికి పసుపు కుంకుమ అలంకారం చేసి పసుపు బట్టలో మూటగట్టి దానిని మీ బీరువాలో దానిని పెట్టండి. ఈ రోజంతా కూడా మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతూనే ఉంటాయి. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 1వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి పూజ జరిపించి కందులు దానం చేయాలి. మరియు మంచి పగడాన్ని పూజ చేసి ధరించాలి. మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉన్నాయి. కుజ రాహు గ్రహముల యొక్క గ్రహస్థితి వలన ఆకస్మికంగా ధనలాభం కలిగి ఆనందంగా ఉంటారు. సంతోషకరమైనటువంటి యొక్క వాతావరణం కలిగి ఉంటుంది. వృత్తి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. సభా గౌరవం, కీర్తి ప్రతిష్టలు, బంధువుల కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి ఉంటాయి. కావున మీరు చేసేటువంటి యొక్క పనిలో శుభగ్రహమైనటువంటి స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ అభిషేకములు జరిపించి శనగలు దానం చేయాలి మరియు కనక పుష్యరాగం ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి ఒక రోజు. వ్యవహారంలో విజయం సాధించగలరు. మీరు ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా, ఏ పని మీరు చేస్తున్నా కానీ, వ్యవసాయమే కానివ్వండి, వ్యాపారమే కానివ్వండి, ఉద్యోగమే కానివ్వండి, ఆ యొక్క రంగంలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఉద్యోగంలో తోటి వారి చేత మిత్రత్వం ఏర్పడి ఫైనాన్స్లో కానీ భూ వ్యవహారంలో కానీ మీరు అనుకున్నటువంటి ఒక ఫలితాలు సాధించగలరు. అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. మకర రాశి వారికి శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం ఉదయం 7 గంటలకు శనిగ్రహానికి పూజ చేయాలి మరియు నల్ల నువ్వులు మరియు బెల్లం దానం చేయాలి. ఇంద్రనీలం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ఈరోజు వీరికి ఎక్కువగా మంచి ఫలితాలు లేక అనేక రకాలుగా అవమానాలకు గురి కావలసి వస్తుంది. అనుకోని విధంగా ప్రయాణం వలన నష్టాలు అనేటివి ఏర్పడగలవు. మీ యొక్క ఆర్థికమైనటువంటి పరిస్థితి అనుకూలంగా లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. ఎక్కువగా ఇతరుల కార్యక్రమంలో పాల్గొనటం వలన గృహంలో అనేక రకాలుగా గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి. మరి కావున ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి అనుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాల గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని, శని గ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. కుంభరాశి వారికి శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి శని మరియు బుధ గురుగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన వ్యవహారము వలన, వ్యాపారం వలన, వాణిజ్యం వలన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఎక్కువగా ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. వ్యాపారంలో కానీ డబ్బు విషయంలో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఎటువంటి స్థితిలోనైనా మీ యొక్క పంథాన్ని మార్చుకోకుండా ఉండి మీ యొక్క పనులు జరిపించుకోవాలి. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. వ్యవసాయం, వాణిజ్యం, చిరుధాన్యాలు, చిరు వ్యాపారుల వారికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఎంతటి పనైనా సరే ఈరోజు సాధించగలరు. అనుకోని విధంగా ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ చేయాలి. జరిపించి శనగలు దానం చేస్తూ ఉండాలి. కనకపుష్యరాగం అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించాలి. అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలుగుతాయి. మరి ఈరోజు వీరికి బంధువుల కలయిక, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు, ధన వృద్ధి ఇత్యాది ఫలితాలు కలగగలవు. ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి యొక్క రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పని చేస్తున్నటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఇంట్లో కానీ బయట కానీ గౌరవ మర్యాదలు కలిగి ఆధ్యాత్మికమైనటువంటి ఒక పనులు చేస్తూ సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. చిరకాలపు మిత్రుల కలయిక మరియు ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి పనులు కాగలవు. వ్యవసాయం, వాణిజ్య, వ్యాపారం రంగం వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.